Janasena నుంచి జానీ మాస్టర్ను సస్పెండ్ చేశారు. లైంగిక వేధింపుల ఆరోపణలతో పార్టీ ఈ నిర్ణయం తీసుకుంది. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. Janasena నుంచి జానీ మాస్టర్ను సస్పెండ్ చేశారు. ఇటు లైంగిక వేధింపుల ఆరోపణలతో పార్టీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇక jani master వ్యవహారానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
పవన్, jani master పైన వచ్చినటువంటి లైంగిక ఆరోపణలు కేసుకు మలుపు జరిగింది. సో ఆయన పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఒక షో కోసం jani master తో పాటు మరో ఇద్దరు ముంబైకి వెళ్ళినప్పుడు ఆ హోటల్లో ఎప్పుడైతే స్టే చేశారో ఆ స్టేషన్ ఆ హోటల్లో jani master అమ్మాయి పైన, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పైన అత్యాచారానికి పాల్పడ్డారు అంటూ కూడా ఎఫ్ఐఆర్ లో ఆ కొరియోగ్రాఫర్ ఎవరైతే jani master అసిస్టెంట్ ఉన్నారో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. అంతేకాదు, ఈ విషయాన్ని బయట ఎవరికి చెప్పినా కూడా చంపేస్తానంటూ కూడా బెదిరించారంటూ కూడా jani master పైన కేసు అయితే నమోదు చేయడం జరిగింది. jani master పైన janasena party కూడా సంచలన నిర్ణయం తీసుకుంది. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ కూడా ఆదేశం జారీ చేసింది. ఇప్పటికిప్పుడే ఇది అమల్లోకి వస్తున్నట్టు కూడా janasena party jani master ను సస్పెండ్ చేసింది. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ కూడా janasena సస్పెన్షన్ లెటర్ కూడా బయటకు రావడం జరిగింది. తక్షణమే ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందంటూ కూడా janasena చెప్పడం జరిగింది. సో jani master పైన రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అయితే దీంట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా ఎఫ్ఐఆర్ నమోదయ్యాయి. అందులో ఆ యువతి ఎవరైతే jani master పైన కేసు పెట్టినటువంటి కొరియోగ్రాఫర్ ఉన్నారో, రెండు వేల పదిహేడులో ఒక ఛానల్లో ప్రసారమైనటువంటి ఒక ప్రముఖ డాన్స్ షోలో జానీ మాస్టర్ కు అమ్మాయి పరిచయంగా పోలీసులు చెప్తున్నారు. ఆ తర్వాత jani master కు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఉండాలంటూ కూడా ఆయన టీం ఆ అమ్మాయికి ఫోన్ చేశారంట. రెండు వేల పంతొమ్మిదిలో jani master టీమ్ లో ఆ అమ్మాయి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా చేరిందంటూ పోలీసులు చెప్తున్నారు. ఒక షో కోసం jani master తోటి ముంబైకి పోయినప్పుడు ఇంకొక ఇద్దరు కలిసి ఆ హోటల్లో బస చేయడం జరిగింది. ఆ సందర్భంలో jani master పైన లైంగిక వేధింపులకు పాల్పడ్డారు, అత్యాచారానికి పాల్పడ్డారంటూ కూడా ఎఫ్ఐఆర్ ఉంది. అంతేకాదు, ఈ విషయాన్ని బయటికి చెప్పొద్దు, చెప్తే చంపేస్తానంటూ కూడా బెదిరించారంటూ కూడా jani master పైన ఆరోపణలు చేసింది.
షూటింగ్ టైంలో కూడా ఆయన చెప్పినట్టు వినకపోతే అసభ్యకరంగా ప్రవర్తించేవాడు jani master అంటూ కూడా ఆ ఫిర్యాదు చెప్పడం జరిగింది ఆ యువతి. సో అంతేకాదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తరచూ రెగ్యులర్ గా jani master తనతో అసభ్యంగా ప్రవర్తించడమే కాకుండా రెగ్యులర్ గా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్టు కూడా ఎఫ్ఐఆర్ లో చెప్పడం జరిగింది. అంతేకాదు, మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలంటూ కూడా jani master తనని బలవంతం చేశారంటూ కూడా ఆమె ఎఫ్ఐఆర్ లో చెప్పడం జరిగింది. ఇంకా వీటన్నిటికీ ఒప్పుకోకపోవడంతో జుట్టు పట్టుకొని jani master తనపైన దాడి కూడా చేశారంటూ కూడా ఆ అమ్మాయి చెప్పినటువంటి ఈ నేపథ్యంలో jani master పైన ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా సంచలనంగా మారింది ఈ అంశం. మరోవైపు ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ రోజు కూడా ఒక వింత పార్సల్ తన ఇంటి ముందు వచ్చిందట. ఆ పేరు లేకుండా తన ఇంటి తలుపుకు ఆ పార్సల్ వేలాడదీసిందంటూ కూడా చెప్పడం జరిగింది. దానిపైన ఒక లెటర్ కూడా రాసింది, congratulation for son be careful అని రాసింది అంటూ కూడా బాధితురాలు చెప్పడం జరిగింది. సో ఇలా నేపథ్యంలో jani master పైన పోలీసులు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఆ అమ్మాయి చెప్పిన వివరాల్ని సేకరించి సో jani master పైన three seventy six rape కేసుతో పాటు క్రిమినల్ బెదిరింపు ఫైవ్ సిక్స్, అంతేకాదు ఆ అమ్మాయి గాయపరిచాడంటూ కూడా three twenty three clause two సెక్షన్ల కింద పోలీసులు అయితే నమోదు చేయడం జరిగింది. అత్యాచారం పాటు
అయితే శ్రీకాంత్, గతంలో కూడా ఇదే jani master పై ఇదే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో మరో కేసు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో ఈ కేసుతో పాటు ఇప్పుడు మరో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ కారణాలతోనే janasena party నుంచి సస్పెండ్ చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో jani master ఇంకా ఈ విషయాలపై ఎటువంటి స్పందన లేనట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన సమాచారం?
ఈవెన్ jani master ని సంప్రదించిన ఉదయం నుంచి మనం కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాం. Jani master phone switch off లో ఉంది. ఇప్పటికి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా గానీ నంబర్ అందుబాటులో లేదు. jani master ఎవరికి ప్రస్తుతానికి అందుబాటులో లేరు. ఎవరు ఫోన్ చేసినా, ఈవెన్ మనం చేస్తే inews phone చేసినా గానీ jani master ఫోన్ అయితే అందుబాటులో లేదు, స్విచ్ ఆఫ్ గా ఉంది. jani master ఎట్లా రియాక్ట్ అవుతారో దీనిపైన అన్నది మాత్రం వేచి చూడాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా నిజానికి మీరు చెప్పినట్టు jani master కేసు నమోదు కావడం జరిగింది, కూడా ఆరు నెలల జైలు శిక్ష విధించడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో వీటన్నిటి తర్వాత కూడా jani master మళ్ళీ సౌత్ ఇండియాలో స్టార్ కొరియోగ్రాఫర్ గా మారారు. తమిళ ఇండస్ట్రీని కూడా కాలంలోనే ఏలుతున్నారు. అటు తమిళ సూపర్ స్టార్ విజయ్ తో కూడా చాలా సినిమాలు కూడా చేశారు. ఇంకా చేయాల్సిన సినిమాలు కూడా బాగా చాలా ఉన్నాయి. తన కాల్ షీట్ అంతే బిజీగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ jani master పైన ఈ ఇరవై ఒక్క ఏళ్ల వయసు ఉన్నటువంటి అమ్మాయి పెట్టినటువంటి కేసు సంచలనంగా మారింది. గత కొంతకాలంగా తనపైన మాస్టర్ లైంగిక దాడులకు పాల్పడుతున్నారని జరిగింది. అయితే నార్త్ పరిధిలో జరగడంతో కేసును పోలీసులు బయట నుంచి నార్త్ బదిలీ చేశారు. అవుట్డోర్ పైన అత్యాచారం చేశాడంటూ కూడా దీంట్లో ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
శ్రీకాంత్, మీరు చెప్పినట్టు ఇప్పుడు jani master పై నమోదైనటువంటి ఎఫ్ఐఆర్లో పలు కీలక విషయాలు అయితే వెలుగు చూసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఒక ప్రముఖ డ్యాన్స్ షోలో వీరిద్దరికీ పరిచయం ఉన్నట్లు ఈ ఫిర్యాదులో పేర్కొన్నట్టు తెలుస్తుంది అయోధ్య. ఈ నేపథ్యంలో ఆ షోకి సంబంధించిన నిర్వాహకులు ఎవరైనా దీనిపై స్పందించే అవకాశం ఉందనుకోవచ్చా? లేదంటే ఆ షోలో పార్టిసిపేట్ చేసిన ఇతర వారెవరైనా దీనిపైన స్పందిస్తారు?
షోకి షో నిర్వాహకులకు దీనికి పెద్దగా సంబంధం ఉంది. ఎందుకంటే ఒక షో అనేది అది ఆ షోలో చాలా మంది ఉంటారు, జడ్జి ఉంటారు, డాన్సర్ ఉంటారు, కంపోజర్ ఉంటారు. అయితే ఈ అమ్మాయి ఈ అంశాన్ని అందరూ ఎవరికైనా చెప్పిందా, ఎవరు షేర్ చేస్తుందా, సో వాళ్ళు ఎవరైనా బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడతారన్న చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే షో చాలా షోలు ఉంటాయి, జానీ చాలా ఈవెంట్స్ అటెండ్ అవుతా ఉంటారు, చాలా సినిమా రిలీజ్ ఫంక్షన్ అటెండ్ అవుతా ఉంటారు. సో ఆ రిలీజ్ అయినప్పుడు ఆ ఫంక్షన్ నిర్వాహకులకు దీన్ని సంబంధం ఉండే కంటే కూడా ఆ అమ్మాయి అనుభవించినటువంటి పెయిన్ అయితే ఎక్కడో బాంబేలో జరిగింది. ఆ షో జరుగుతున్న టైంలో బాంబే హోటల్ తన పైన లైంగికంగా పాల్గొంటారు అన్నది ఇక్కడ పాయింట్. సో ఆ జరుగుతున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా jani master తనని లైంగికంగా వేధిస్తున్నారు అది ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. సో ఇట్లా నేపథ్యంలో jani master ఎట్లాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది.
అటు మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలంటూ jani master తనను బెదిరించాని, పలుమార్లు అత్యాచారానికి పాల్పడాలంటూ యువతి కంప్లైంట్లో పేర్కొన్నట్టు తెలుస్తుంది. ఎన్ని రోజులు తను బయటకు వచ్చి బాహటంగా ఈ విషయాన్ని వెల్లడించకపోవడానికి jani master బెదిరింపులే కారణంగా చెప్పింది అనుకోవచ్చా? ఏంటి దీనికి సంబంధించిన సమాచారం?
తన ఎఫ్ఐఆర్ లో అదే చెప్తుంది, jani master బెదిరిస్తున్నాడు, నాకు అవకాశాలు రాకుండా చూస్తున్నాడు, నన్ను సినిమా ఇండస్ట్రీలో లేకుండా చేసే ప్రయత్నాలు చేస్తున్నారు, నన్ను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు, చెప్పిన మాట లేకుంటే లొంగకపోతే, ఇవన్నీ కూడా ఆ అమ్మాయి మెన్షన్ చేస్తున్నటువంటి పాయింట్స్. సో ఇదే కాదు, అంటే ఎక్కడ షూటింగ్లు కానీ ఎక్కడ ఏం జరిగినా కానీ తనను వేధింపులు మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారు. అంతేకాదు అందరి ముందు అసభ్యంగా తన శరీర భాగాల్ని కూడా తాకేవాడు, పెట్టుకోవాలంటే మతం మార్చుకోవాలని భార్యతో కలిసి jani master తనని వేధించాడని కూడా చెప్పడం జరిగింది. సో తన ఎలా ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇరవై ఎనిమిదో తారీఖు పార్సల్ ఏదైతే ఉందో ఇదే నీ షూటింగ్ అంటూ పైన రాస్తుంది అని ఆ అమ్మాయి బాధితురాలు చెప్పడం జరిగింది. సో తనకు అవకాశం లేకుండా చేయడంతో పాటు jani master తో తనకు ప్రాణహాని కూడా ఉంది, ఖచ్చితంగా jani master పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా అమ్మాయి తన ఎఫ్ఐఆర్ లో పేర్కొనడం జరిగింది. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవడానికి పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి అందుబాటులో లేను అని చెప్పి చెప్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే అందుబాటులో లేదా లేదంటే ఎవరైనా బెదిరించి ఆపుతున్నారా ఏంటి అన్నది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో మొత్తానికైతే jani master
అయితే శ్రీకాంత్, యువతి కేవలం ఫిర్యాదు మాత్రమే ఇచ్చిందా పోలీసులకి, లేకపోతే దీనికి సంబంధించిన ఎవిడెన్స్ ఏమన్నా సమర్పించిందా పోలీసులకి? పోలీసులు మీడియా ముఖంగా ఏమన్నా వెల్లడించారా దీనికి సంబంధించి?
ప్రస్తుతానికి పూర్తి వివరాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతానికి అమ్మాయి అయితే తన జరిగినటువంటి, ఎందుకంటే ఆధార ఆడపిల్ల ఫస్ట్ పోలీస్ స్టేషన్ కి వచ్చి ఫిర్యాదు చేసిందంటే ఖచ్చితంగా దానికి రియాక్ట్ అవ్వాల్సిందే. అది ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎమ్మెల్యేలైనా సరే, కొరియోగ్రాఫర్లు అయినా సరే, ఆడపిల్ల వచ్చి పోలీస్ స్టేషన్ లో లైంగిక వేధింపుల కేసు పెట్టింది కనుక ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి. సో ఇట్లా నేపథ్యంలో అమ్మాయి పేరు ఏంటి, ఆ అమ్మాయి ఎవరు అన్నది పోలీసులు కూడా వివరాలని బయటికి చెప్పలేదు. ఎఫ్ఐఆర్ కంప్లైంట్ లో కూడా విక్టిమ్ మాత్రమే జరిగింది. సో ఎవరైనా పోలీసులు కూడా కొంత ఆడపిల్లల విషయంలో ఆ దూరంగా ఉండేటువంటి ఉంచే నిగూఢంగా ఉంచేటువంటి ప్రయత్నం చేస్తారు. సో ఆ అమ్మాయి వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతున్నారు. బట్ jani master దీనిపైన రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే janasena మాత్రం రెస్పాండ్ అయింది. janasena party నుంచి jani master సస్పెండ్ చేసింది.
రైట్ శ్రీ.